కంటి చూపు, శరీరంలో రుగ్మతులు ఇవన్నీ మనము ఈజీగా సులువుగా పోగొట్టుకోవడానికి మార్గాలు అయితే మనకు ఎన్నో ఉన్నాయి యోగాలో. కంటి చూపు మనకు కొద్దిగా తేడాగా కనిపిస్తుంది అని అంటే అంటే ఒక యాభై ఏళ్ళు, నలభై ఏళ్ళు, అరవై ఏళ్ళు వచ్చినప్పుడు మనకు కంటి చూపు అనేది కొంచెము మసక వచ్చేస్తుంటుంది. ఆ మసక రావడము cataract ప్రారంభమైంది అని మనం గమనించుకోవాలి. ఆ తర్వాత మనం I specialist దగ్గరికి వెళ్ళి టెస్టులు చేయించుకుంటే మనకు అద్దాలు కానీ, లేదా డ్రాప్ కానీ, లేదా ఇంకా ఆపరేషన్ చేసే విధ వరకు వచ్చిందనుకోండి, తప్పనిసరిగా ఆపరేషన్ చేయించుకోవాల్సిందే. కంటి ఆపరేషను కంటి ఆపరేషన్ చేసినప్పుడు మనకు లెన్స్ అని వేస్తారు. అదే గవర్నమెంట్ హాస్పిటల్లో చేయించుకుంటే లెన్స్ వాళ్ళే ఉచితంగా వేస్తారు. అదే మనము డబ్బులుండి ప్రైవేట్లో చేయించుకున్నాం అనుకోండి, ప్రైవేట్ హాస్పిటల్లో చేయించుకున్నాం అనుకోండి, లెన్స్ అనేది మనం కొనుక్కోవాలి. అది ఎంత కాస్ట్ అయినా సరే వాళ్ళు చెప్పిన విధంగా మనం సెలెక్ట్ చేసుకొని ఆ కాస్ట్ ప్రకారం మనము రేటు ప్రకారము మనం లెన్స్ అని తీసుకొని మనం స్వయంగా కొనుక్కొని వేయించుకోవాల్సి ఉంటుంది. అయితే గవర్నమెంట్ హాస్పిటల్లో లెన్సులు బాగుండవు, ఎక్కువ కాలం పని చేయవు అని అనుకుంటారు. కానీ కానీ డబ్బులు పెడితేనే మనకు గ్యారంటీ అనేది ఒకటి నమ్మకం ఏర్పరచుకున్నాము. అందుకనే ప్రైవేట్ హాస్పిటళ్ళు, కార్పొరేట్ హాస్పిటళ్ళు అంత హవా చూపిస్తున్నారు. కానీ గవర్నమెంట్ హాస్పిటల్లో కంటికి cataract ఆపరేషన్ కానీ ఇంకే విధంగా ప్రాబ్లం ఉన్న దృష్టికి ఆపరేషన్ చే ఉచితంగా చేస్తారు. కానీ మనము ఉచితంగా చేసేదాన్ని నమ్మము. ఎందుకంటే డబ్బులు పెడితే ఒక నమ్మకం, డబ్బులు పెట్టకపోతే ఇంకా ఏదో మనకు ఇష్టం లే ఉండి లేనట్టుగా చేయించుకుంటాం. కానీ గవర్నమెంట్ హాస్పిటల్లోనే పర్ఫెక్ట్గా ఆపరేషన్ కానీ ఏదైనా కానీ చాలా నీట్గా చేస్తారు. చాలా ఆరోగ్యంగా కూడా ఉంటుంది. మనకు భరోసా అనేది ఫుల్గా ఉంటుంది అన్నమాట. పూర్తి భరోసా మనం గవర్నమెంట్ హాస్ హాస్పిటల్ తరపు నుంచి పొందొచ్చు. అలాగే మనం కొద్ది కొద్దిగా ఉన్నప్పుడే ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోవచ్చు. లేదా శుక్లాలని వస్తాయండి. ఈ cataract ఫస్ట్ దశ అయితే రెండో దశలో శుక్లాలని వస్తాయి. అదే ముదిరిపోయి ఆ cataract cataract అనేది ముదిరిపోయి, పొర అనేది ముదిరిపోయి చుక్కలాలుగా నల్లగుడ్డు మీద చుక్కలాలుగా కొద్దిగా తెల్ల తెల్ల పువ్వులుగా వచ్చేస్తాయి. అప్పుడు అది మనం గమనించుకొని వెంటనే ఆపరేషన్ చేయించుకోకపోతే దాని దాంతో చాలా ప్రమాదం ఉంది. దృష్టి పోయే ప్రమాదం కూడా లేకపోవచ్చు. కాబట్టి మీరు జాగ్రత్తగా cataract స్టార్ట్ అయింది అన్నప్పుడు మీరు హాస్పిటల్కి వెళ్ళి ఆపరేషన్ చేయించుకోవాలి. దానికంటే ఇంకొక మార్గం లేదు. ముదిరి.